బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరులకి చెందిన లారీ, స్కార్పియో వాహనాలను తుళ్లూరు పోలీసులు సీజ్ చేశారు. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఉద్దండ రాయునిపాలెం రీచ్ వద్ద అక్రమంగా ఇసుక తరలిస్తున్న లారీని తుళ్లూరు పోలీసులు పట్టుకున్నారు. లారీని స్టేషన్ కి తరలించకుండా స్కార్పియో వాహనాన్ని అడ్డుగా పెట్టడంతో లారీతో పాటు స్కార్పియో వాహనాన్ని కూడా పోలీసులు సీజ్ చేశారు. లారీ ఏలూరు జిల్లా ఈదరకి చెందిన సుధీర్దిగా పోలీసులు గుర్తించారు. నందిగం సురేష్ తో చాలా కాలంగా సుధీర్ కి అనుబంధం ఉందని సమాచారం.
ఆ, రండి రండి. ముందు పిటిషన్.